జై శ్రీ గణేష. మనం Mahabharatham చెప్పుకుంటున్నాం. విరాట పర్వం ఐదో ఆశ్వాసంలో ఉన్నాము. అర్జునుడు కౌరవులతో యుద్ధం చేస్తున్నాడు. ఇప్పటికే karnudu ఓడించాడు, అంతవరకు చెప్పుకున్నాం. ఎప్పుడైతే karnudu ఓడిపోయాడో వెంటనే ద్రోణాచార్యుడు అర్జునుడి వైపు తన రథాన్ని మళ్ళిస్తాడు. ఇంతవరకు చెప్పుకున్నాం కదా. ఈ రోజు ఎపిసోడ్లో మనము అర్జునుడు ద్రోణాచార్యుడి మధ్య యుద్ధం ఎలా జరిగింది, వాళ్ళిద్దరూ అంటే గురు శిష్యుల మధ్య ఉన్నటువంటి ప్రేమను చూపిస్తూనే ఆ యుద్ధాన్ని వాళ్ళు ఏ విధంగా కొనసాగించారో అనేది ఈ రోజు ఎపిసోడ్లో మనం చూద్దాము. ఎప్పుడైతే ద్రోణాచార్యుడు తన వైపు రథం మళ్లించాడో అప్పుడు వెంటనే ఉత్తర కుమారుడికి చెప్తాడు అర్జునుడు, arjuna ఉత్తర కుమార, వస్తుంది నా గురువు, నా గురువుతో మనం యుద్ధం చేస్తున్నాం అనేది నువ్వు దృష్టిలో పెట్టుకో. రథాన్ని పై పైకి ఆయన మీది కంటే ఆ యుద్ధానికి కవ్వించినట్టుగా మనం వెళ్ళకూడదు. ముందు ఆయన బాణం ప్రయోగించిన తర్వాతనే మనం బాణం ప్రయోగిస్తాము. ఏం చేసినా సరే, అంటే నువ్వు రథం నడుపుతున్నప్పుడు నీ మనసులో గుర్తుంచుకోవాల్సిన విషయం నువ్వు నా గురువు గారు ముందు ఉన్నావు అనేటువంటి విషయాన్ని గుర్తుంచుకో అంటాడు. దానికి ఉత్తర కుమారుడు సరే మామ, నువ్వు ఎలా చెప్తే అలాగే కానిస్తాను అంటాడు. ఇప్పుడు ద్రోణాచార్యుడు తన వైపు వస్తుండగానే వెంటనే అర్జునుడు కూడా తన రథాన్ని ద్రోణాచార్యుడి వైపు మళ్ళిస్తాడు. ద్రోణాచార్యుడు ఒక్కసారి రాగానే నమస్కార బాణాన్ని ద్రోణాచార్యుడికి వేస్తాడు. వేయగానే ఒక్కసారి పదమూడు సంవత్సరాల తర్వాత గురు శిష్యులు ఒకరినొకరు చూసుకున్నారు కదా, అసలు ఆ ప్రేమ వాళ్ళ కళ్ళలో కనిపిస్తుంటది. కళ్ళు చిమ్ కళ్ళు ఒక్కసారిగా కన్ని కన్నీరు వస్తుంటది వాళ్ళ కళ్ళలో. అలా ఒకరినొకరు కాసేపు చూసుకున్న తర్వాత వెంటనే మళ్ళీ అర్జునుడు అంటాడు, ఆ గురువు గారు తప్పక మీతో యుద్ధం చేయాల్సి వస్తుంది, కానీ మొదటి బాణాన్ని అయితే నేను వేయలేను, మీరే వేయాల్సి ఉంటుంది అంటాడు. అనగానే వెంటనే ద్రోణాచార్యుడు ఒక ఒక నవ్వు నవ్వి, గంభీరంగా ఒక నవ్వు నవ్వి వెంటనే ఇరవై బాణాలను ద్రోణుడు సంధిస్తాడు. అసలు ఆ బాణాలు సంధించగానే అవన్నీ కూడా అర్జునుడి మీదకి వెళ్ళిపోతుంటాయి. అలా వెళ్తున్నటువంటి వాటిని ఫస్ట్ ద్రోణాచార్యుడు వేసిన బాణాలు ఎక్కడ కూడా అర్జునుడు ఖండించడు. అలా ఖండించకపోవడం ద్వారా ద్రోణాచార్యుడు వేసినటువంటి బాణాలు వచ్చి చువ్వు చువ్వున అర్జునుడికి దిగుతుంటాయి, అంటే ఇట్లా కుచ్చుకుంటూ ఉంటాయి అన్నమాట. కానీ అర్జునుడు మనసులో అనుకుంటాడు, అంటే ఈ బాణాలు నాకు కుచ్చుకునే దానికన్నా నా గురువుతో యుద్ధం చేయాల్సి వచ్చిన పరిస్థితి నన్ను ఎక్కువ బాధిస్తుంది కదా అని. ఆ తర్వాత వెంటనే వందలు వేలుగా బాణాలు వేస్తూనే ఉంటాడు ద్రోణాచార్యుడు. ఇంకా వెంటనే వాటన్నింటినీ కూడా అర్జునుడు మధ్యలోనే ఖండించి వేసి ఏ ఏ అస్త్రమైతే ద్రోణాచార్యుడు వేస్తాడో ఆ అస్త్రంతోనే సమాధానం చెప్తుంటాడు. అసలు గురు శిష్యులు ఇద్దరు ఇద్దరు కూడా మహారథులే, వాళ్ళిద్దరూ అన్ని శాస్త్రాలు తెలిసిన వాళ్ళే. వాళ్ళు అలా యుద్ధం చేస్తుంటే పైనుంచి దేవతలు చూస్తూ ఉంటారనమాట. అంటే ఏంటి వీళ్ళ యుద్ధం ఎలా ఉంటుందో చూడాలి, అసలు భూమి గజగజలాడుతుందా అన్నట్టుగా వీళ్ళ యుద్ధాన్ని చూడడానికి ఆ ప్రాంతం అంతా, అంటే ప్రకృతి అంతా కూడా అలా మారిపోయి కనిపిస్తూ ఉంటుంది. ఇక్కడ ఇంకొక విషయం ఏం చెప్తారంటే, అర్జునుడు బాణ ఇప్పటివరకు గాండీవాన్ని సంధిస్తున్నప్పుడు అది ఒక సముద్ర ఘోషలా వినిపిస్తుంటది. కానీ ఎప్పుడైతే ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తాడో అతను గాండీవాన్ని సంధిస్తుంటే అది మృమర అంటే మృమధురమైనటువంటి సం సౌండ్ వస్తుంటది అనమాట. అంటే అంత అంత భక్తిని ద్రోణాచార్యుడి మీద గురుభక్తిని చాటుతూ యుద్ధం చేస్తుంటాడు అర్జునుడు. సో ఈ వీళ్ళిద్దరూ చేసేటువంటి ఎలా ఉంటాయంటే, ద్రోణుడు వేస్తున్న బాణాలు ఒక్క బాణాన్ని అలా వరస కొట్టి ఆయన వెళ్తుంటే వాటిని చిన్న చిన్న ముక్కలుగా చేసి వేస్తుంటాడు అర్జునుడు. అంటే నల్లని రేకులతో arjuna బాణాలు వానర మేఘాల్లో ఉంటుంటే, తెల్లని రేకులతో ద్రోణుడి శరాలు వర్షాకాల మానస సరోవరంలో హంసలు విహరిస్తున్నట్టుగా ఉంటాయి. అంటే అదొక అద్భుతంగా ఉంటుంటది. వాళ్ళు యుద్ధం చేస్తుంటారు, అలా అని అది భీకరంగా కనిపించేది. అది అది ఒక అద్భుతమైనటువంటి యుద్ధంగా ఉంటది. ఇక వీళ్ళ యుద్ధం ఇలా ఉంటది, చదువుతాను చూడండి. ఆ ద్రోణాచార్యుడు ఆగ్నేయాస్త్రం వేస్తే దాన్ని ఆగ్నేయాస్త్రంతోనే తునకలు చేస్తాడు. ఆ తర్వాత ఇంద్రాస్త్రం వేస్తే ఇంద్రాస్త్రంతోనే ఖండిస్తాడు. వాయు అస్త్రం వేస్తే వాయు అస్త్రంతోనే ముక్కలు చేస్తాడు. వారణాస్త్రం వేస్తే వారణాస్త్రంతోనే విరగొడతాడు. అంటే ద్రోణుడు అంటే దివ్యాస్త్రాలు వేస్తూనే ఉన్నాడు, ఆ అస్త్రాలను ఆ విధంగా తునాతునకలు చేస్తూనే ఉంటాడు. అసలు ఈ వీళ్ళిద్దరూ చే యుద్ధంకి దేవతలు అనుకుంటారంట, ఇదెక్కడ యుద్ధము, ద్రోణుడు వేసేటివి ఏమో అర్జునుడికి తాకట్లేదు, అర్జునుడు వేసేటివి ద్రోణుడు తాకట్లేదు, కానీ దివ్యాస్త్రాలన్నీ వచ్చి ఆకాశంలో కుప్పలు తెప్పలుగా పేరుకుపోతున్నాయి. ఇక్కడ చూడబోతే ఇన్ని కుప్ప ఇంత ఇంత పెద్ద కుప్ప దివ్యాస్త్రాల కుప్ప తయారైపోయింది. ఇప్పుడు అర్జునుడు ఓడట్లేదు, ద్రోణాచార్యుడు ఓడట్లేదు. అలా అని వీళ్ళు యుద్ధం చేస్తున్నారా అంటే చేస్తున్నారు, చేయట్లేదా అంటే చేయట్లేదు. కౌరవ సైన్యం అంతా అనుకుంటుంది అసలు నిజంగానే ద్రోణాచార్యుడు అర్జునుడితో యుద్ధం చేస్తున్నాడా అని. కానీ మళ్ళీ వెంటనే కౌరవ సైన్యం అనుకుంటుంది, అయ్యే బాబోయ్ ద్రోణాచార్యుడు తప్ప ఈ అర్జునుడిని ఇప్పుడు ఆపేవాడు ఎవ్వరు లేరు, ద్రోణాచార్యుడు అక్కడ అడ్డుగోడగా నిలబడ్డాడు కాబట్టి మనం బ్రతికిపోయాము, ఆయన ఎంతసేపు యుద్ధం చేస్తే అంతసేపు మనం ప్రాణాలతో ఉంటామని లోపల లోపల వాళ్ళు వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఇది నడుస్తూనే ఉంటుంది, నడుస్తూనే ఉంటుంది. ఆయన ఏ బాణం వేస్తే ఆ బాణంతో ఖండిస్తూ ఉంటాడు. ఇక చూస్తాడు చూస్తాడు అర్జునుడు ఒక చిన్న చిరునవ్వు నవ్వి ఈసారి గట్టిగా ఎదురుదాడి మొదలు పెడతాడు. వెంటనే ద్రోణాచార్యుడితో పాటు ఆయన పక్కన ఉన్నటువంటి సైన్యం కూడా వచ్చి వాళ్ళు కూడా అర్జునుడితో యుద్ధం చేస్తుంటారు. ఇక అప్పుడు అర్జునుడు అనుకుంటాడు, అబ్బా ఎంతసేపు గురువుగారితో యుద్ధము అని చెప్పేసి వెంటనే ఆ పక్కకు తిరిగి ఆ పక్కన చేస్తున్న వాళ్ళని వాళ్ళ తలలు నరుకుతూ ఉంటే అంట రక్త సముద్రం పొంగుతుంటే దానిలో పడి తెగిన చేతులు, వజ్రపు కిరీటాలు, రత్న కంకణాలు, ఒక రక్తసాగరంలో రత్న రత్న ఆభరణాలు వెళ్తే ఎలా ఉంటుందో అట్లా వెళ్తుంటాయి. అంటే రక్తం అలా కారుతుంటే వాటిలో వాటిలో ఇవన్నీ కూడా కిరీట కిరీటాలు ఏవైతే కుండలాలు అవి ఉంటాయి కదా, అవన్నీ తేలిపోతూ ఉంటాయి అన్నమాట. అంత భీకరంగా అక్కడ ఉన్న వాళ్ళతో యుద్ధం చేస్తుంటాడు. ఇక కొంచెంసేపు అయిన తర్వాత ఒక్కసారి శీఘ్రమైనటువంటి బాణాలను ద్రోణుడు మీదకి వదులుతాడు. ఒక్కసారి కొన్ని వేల సంఖ్యలో బాణాలు వదులుతాడు అర్జునుడు. అప్పుడు అవి ద్రోణుడి గుర్రాలని, ఆయన పతాకాన్ని, రాధ ఎవరైతే రథాన్ని నడిపించేటువంటి సారథి ఉన్నాడో ఆ సారథి మొత్తం వచ్చేస్తాయి. అంటే ద్రోణాచార్యుడి రథం ఆనవాళ్ళు కూడా కనిపించకుండా మొత్తం బాణాలతో నిండిపోయి ఉంటుంది. ఇక అప్పుడు ద్రోణాచార్యుడు ఆసక్తుడిలాగా అంటే ఇంకా నేను యుద్ధం చేయలేను, బాగా అలసిపోయాను అన్నట్టుగా అలా కూర్చుండిపోతాడనమాట. ఒక్కసారి అలా ద్రోణాచార్యుని చూడగానే అశ్వత్థామ కోపం వస్తుంది కదా, వెంటనే నా నాన్నగారు అని చెప్పేసి తండ్రి వైపు మల్లుతూ కళ్ళల్లో నీళ్ళు తిరుగుతుంటాయి, తండ్రిని పిలుచుకుంటూ అర్జునుడి మీదకి యుద్ధానికి బయలుదేరుతాడు. అంటే ఇప్పుడు ద్రోణాచార్యుడు అలా అలసిపోయి కూర్చుండిపోయాడు. అది చూసినటువంటి అశ్వత్థామ అర్జునుడి మీదకి యుద్ధానికి వచ్చాడు. సో ఇప్పుడు ఎవరెవరికి యుద్ధం జరగబోతుంది? అశ్వత్థామకి అర్జునుడికి మధ్య యుద్ధం జరగబోతుంది. అయితే ఇక్కడ మనము ద్రోణాచార్యుడు అంత ఈజీగా ఓటమిని అంగీకరించాడు అంటే మనం ఇది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఆయనే విల్లు పట్టి నిలుచుంటే ఆయనను ఓడించే శక్తి ఎవ్వరికి లేదు. అంత అంటే ఆయన చేతిలో అస్త్రం ఉండగా, ఆయన చేతిలో శస్త్రం ఉండగా ఆయనను ఓడించే శక్తి ఎవరికి లేదు. మరి అలిసిపోయి ద్రోణాచార్యుడు అలా కూలబడ్డాడు అంటే దానిలో ఖచ్చితంగా శిష్యుడి ప్రేమ, అంటే శిష్యుడి మీద ఉన్న ప్రేమనే మనం తీసుకోవచ్చు. ఎందుకంటే నిజంగా ద్రోణాచార్యుడితో యుద్ధం చేస్తే ఎలా ఉంటుందో మనకు మహాభారత యుద్ధం సమయంలో తెలుసు కాబట్టి ఇక్కడ ఖచ్చితంగా ద్రోణాచార్యుడు ఓడిపోయాడా అంటే ఓడిపోయాడు, ఓడిపోలేదా అంటే ఓడిపోలేదు అన్నట్టుగానే ఉంటుంది. సో మొత్తానికి అర్జునుడు ద్రోణాచార్యుడిని ఓడించాడు. ఇక ఇప్పుడు అర్జునుడు అశ్వత్థామతో యుద్ధం చేయబోతున్నాడు. అసలు అర్జునుడికి అశ్వత్థామకి యుద్ధం ఎలా ఉంటుంది? ఎందుకంటే ద్రోణాచార్యుడిలాగా ఆయనకేమీ అర్జునుడి మీద ప్రేమ లేదు. అలా అని అశ్వత్థామ మహామునగాడు యుద్ధం చేయడంలో. మరి అశ్వత్థామకి అర్జునుడికి మధ్య యుద్ధం ఎలా జరిగింది, అశ్వత్థామను అర్జునుడు ఏ విధంగా ఓడించాడు, ఇది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. నేను మహాభారతం ఉన్నది ఉన్నట్టు చెప్తున్నాను, మీకు నచ్చితే ఆశీర్వదించండి. ఇప్పటి వరకు మహాభారతంలో ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళండి, ప్లేలిస్ట్లోకి వెళ్ళండి, మహాభారతం ప్లేలిస్ట్ ఉంది, మీరు చూడొచ్చు. Thank you. జై హింద్.